అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి? శతయోజన విస్తీర్ణమైన భయంకరమైన లవణ సముద్రాన్ని దాటగల మొనగాడిని చూడాలి మనలో. ఏమయ్యా చెప్పండి మీ శక్తి సామర్థ్యాలు. పాటలు వేశారు ఒక్కొక్కరు. అయ్యా జాంబవంతుడు అడిగాడు, చెప్పండి అయ్యా, పెద్దవాడు ఆయన, ఇక్కడ కన్సల్టేషన్ ఆఫీసర్. 10 యోజనాలు పెడతా అన్నాడు ఒకడు. కూర్చోమన్నారు. ఒకడు 20, 30, 40, 50, 90 దాకా వచ్చింది. ఒకప్పుడు నేను దూకగలిగేవాడినే, పెద్దవాడినైనా కొంచెం మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నాయి గోల, అందుకని నేను ఇప్పుడు దూకడం నా వల్ల కాదన్నాడు జాంబ. తన సంగతి కూడా చెప్పుకోవాలిగా. 90 దూకుతా అన్నాడు వాడు. 90 దూకినా 10 దూకినా ఒకటే కదరా. 10 దూకితే యువతల ఒడ్డున పడతాడు, 90 దూకితే అవతల ఒడ్డున పడతాడు. శతమపి యోజనానం, 100 యోజనాలు నేను పెడతా అన్నాడు అంగదుడు. శబాష్. కాను మాట ఏమిటన్నాడు, మళ్ళీ రాగలనో లేదో అన్నాడు. మళ్ళీ రాకపోతే నువ్వెందుకురా, పిలవబోయిన పీరు సాహిబు గారు అట్టుకే పోయినాడని. యోగశక్తితో వెళ్ళాలి. పూరక రేచక కుంభకాత్మకమైన ప్రాణాయామ విధానం చేత యోగాన్ని బట్టి శరీరాన్ని తేలిక చేసి మనోగమనం చేత పైకి వెళ్ళాలి. ఆకాశయానం అది చాలా సాధన ఉండాలి. 100 యోజనాలు వెళ్ళదగిన సాధన ఉంది నాకు. వెళ్ళగానే మళ్ళీ అక్కడ కొంత రెస్ట్ ఉంటే కానీ రాలేకపోవచ్చు. ఈ లోపల వాళ్ళు ఎవరన్నా చావగొట్టచ్చు. అది డౌట్ అన్నాడు ఆయన. కూర్చో, డౌట్ అయినా నువ్వు యువరాజు అయ్యా, నిన్ను పంపిస్తే మా గొప్పతనం ఏముంది, నువ్వు కూర్చో. హనుమన్ను కింత్వమేకాంతమాశ్రిత్య తిష్టసి త్వము. ఏమయ్యా హనుమా, మా వానర జాతిలో సముద్ధరణకు చేయగలవాడివి నువ్వు ఒక్కడవే. మా పరువు ప్రతిష్టలు, మా పరాక్రమాలు, మా బడాయి నిలపాలంటే సమర్థుడమైన నువ్వు కింతో ఏకాంతమాశ్రిత్య అట్లా ఒంటరిగా కూర్చొని ఉంటావని తలకాయ ఉంచుకొని. ఆయనకో శాపం ఉందండి హనుమంతుడికి. ఆయన సంగతి ఆయనకు చెబితే గాని తెలియదు మా ఆంజనేయులు గారు. ఈయన హనుమంతుడే. ఆయన సంగతి ఆయనకు చెప్పాలి, ఒకరు కొంచెం కొంచెం అందించాలి. పర్వాలేదు, ఆయన విజృంభించాడో ఇక అద్భుతం. దానికి కారణం ఏమిటన్నారు, ఆయన బాల్యంలో శస్త్రాస్త్రాలు వచ్చినాయి, వరాలు వచ్చినాయి, సామర్థ్యం వచ్చింది, బలపరాక్రమాలు వచ్చినాయి. రామావతార కాలం రాలే.
వానర చేష్ట కదా, వాన ఈ ఉపాధిని అనుసరిస్తారు మహానుభావులు కూడా. వానర చాపల్యంగా ఆశ్రమాల్లో పెద్ద పెద్ద గడ్డాలతో ఋషులు తపస్సు చేసుకునేవాడు, ధ్యానం. వాళ్ళ కోసం భక్తులు వచ్చి పాలు తెచ్చిపెట్టేవాడు. అగ్నులు ఉండేవి, ఔపాసన అగ్నులు. ఈయన ఆశ్రమంలో దూరి ఈ పాలు పారబోసి ఆ అగ్నిహోత్రాలు ఆర్పి బ్రహ్మాండమైన సమాధిలో ఉన్న ఈ మహర్షుల యొక్క ఈ గడ్డం ఇటు ఆ గడ్డం ఇటు పెట్టి మూడేసిపోయేవాడు. వీళ్లకు సమాధి నుంచి బాహ్యస్థితికి వచ్చి లేపితే ఆ గడ్డం ఇటు ఈ గడ్డం పీక్కొని నెత్తురొచ్చి నానాగోల. ఈయన తండ్రి కేసరిని పిలిచేవయ్యా, మీ అబ్బాయి ఇట్లా మమ్మల్ని అవస్థ పెడుతున్నాడని చెప్పారు. నేను చెప్తాలేండి అన్నాడు. ఆయన చెప్పింది లేదు, ఈయన విన్నది లేదు. నువ్వు చెబితే అయ్యేది కాదు హనుమా, నీకు నీ శక్తి సామర్థ్యాలు పరులు చెప్పినప్పుడు కానీ తెలియకుండుగాక. అంతవరకు నువ్వు నేను సామాన్యుణ్ణనే అనుకుంటూ ఉంటావు అని శపించారు మహర్షులు. ఈ ప్రశ్న ఎవరు అడిగారు? అగస్త్యుడు అడిగాడు రామచంద్రమూర్తిని పట్టాభిషేక అనంతరం. స్వామి ఏమయ్యా కూర్చున్నావు? వాయుదేవుడు అనుగ్రహం చేత అంజనా గర్భరత్నంగా అవతరించిన మహానుభావుడి, రుద్రాంశ నీవు, మహాశక్తివంతుడివి, నీ యొక్క వైభవం చాలా గొప్పది, నీ విక్రమం అనితర సాధ్యం, అద్భుత ప్రభావం, నువ్వు తలుచుకుంటే చెయ్య అని చెబుతున్న కొద్దీ ఈయన ఊతున్నాడు, పెరుగుతున్నాడు, చెప్పిన కొద్దీ పెరుగుతున్నాడు అండోయ్. ఉబికి తినేని, ఆదిభట్ నారాయణదాస్ గారి పద్యం ఇది. ఉబికి తినేని సప్తోర్ధ్వ లోకములు గిరగిర తిరగబడక ఉందే. ఒక్కసారి ఎగిరానంటే ఊర్ధ్వలోకాలు ఏడు బద్దలైతే అన్నాడు. ఈ పాదం పెట్టి ఒక్క తొక్కు తొక్కారంటే అతల వితల సుతల రసాతల మహీతల మహాతల సప్తాధోలోకాలు కుంగిపోతాయి అన్నాడు. హే బ్రహ్మాండంగా పెరుగుతున్నా, శభాష్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం. అద్భుతమైన ప్రభావంతో దివ్య తేజోమండలంతో విజృంభిస్తున్న హనుమత్ స్వామి పెరిగి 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 తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్షణ ఏష పదమన్వేష్టు చారణాచరితే పథి. సిద్ధచారణ గంధర్వ విద్యాధరాదులు సంచరించే యోగ మార్గమైన అంబరతలం మీద ఇదిగో నేను బయలుదేరి వెళ్తున్నా రావణ నీత అయిన సీతమ్మను వెతకటానికి.
దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానర సముదగ్రశిరోగ్రీవ గవంపతి రివాబభో. ఎవ్వరూ చెయ్యలేనిది, చెయ్యదలసనిది, అటువంటి మహత్తరమైన దుర్లభమైన కర్మను తాను చెయ్యదలిచిన వాడై బ్రహ్మాండమైన శరీరంతో పెరిగాడెలా? వృషభరాజు వలె. వృషభానికి మూపు పెరుగుంటుంది పైన, వృషభరాజులాగా ఉన్నాడు. సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చ అంజలిం ప్రాకుర్వన్ చకార గమనే మతిం. సూర్యుడికి నమస్కరించాడు, ప్రత్యక్ష దైవం గనక. అందుకనే ప్రతివారు ముందు సూర్యోపస్థానం చెయ్యాలి ఎప్పుడైనా. ఏషాదిత్యే హిరణ్మయ ఆదిత్యమంతరాయమయతి. సాక్షాత్తు పరమాత్మను నువ్వు చూడాలంటే సూర్యుడే, ఎక్కడా నీకు అలా కనపడ్డు. సూర్యాండలాంతర్వర్తిగా ఉంటాడు పరమాత్మ చైతన్యం. తనకు గురువు సూర్యుడికి నమస్కరించాడు. మహేంద్రాయ ముల్లోకాల అధిపతి గనక మహేంద్రునికి గౌరవం. పవనాయ, పవనాయ అంటే అర్థం చెబుతారు, వాయుదేవుడని కాదు పొరపాటు. భూయతే స్వనామ్నా సర్వయోగి బృందం ఇది పవన. తన నామ మంత్ర అనుష్ఠానం చేత సర్వయోగి మహర్షి జనాన్ని పవిత్రం చేసేవాడు గనక పవనాయ రామచంద్ర ప్రభువుకు, స్వయంభువే బ్రహ్మగారికి. చూశారా? అంజలిం ప్రాంగుముఖ కుర్వన్ పవనాయ ఆత్మయోనయే. తూర్పు దిక్కుగా తిరిగి దోసిలి వగ్గి ఆత్మయోనయే పవనాయ. మళ్ళీ చెప్పారు ఇక్కడ, ఈ పవనుడు వాయువు. తన తండ్రి అయిన వాయుదేవుడికి నమస్కరించాడు. కాబట్టి రెండు పవనాలు వాడినందుకు అది అర్థం. సచచాల అచలశ్చాపి, భయంకరమైన దివ్య గంభీరమైన స్వరూపంతో పెరిగిన ఆంజనేయ స్వామి వారి పాదముల యొక్క ఘట్టనం చేత కొండ కదిలింది. అందుకే ఎంతో పెద్దదిగా ఉన్నటువంటి ఆ మహేంద్ర పర్వతం దిబ్బలాగా తయారైంది. వివేకానంద స్టాచ్యూస్ ఉన్న ప్రాంతమే మహేంద్ర పర్వతం. మళ్ళీ చెబుతున్నా, కన్యాకుమారి దగ్గరనే, ఇంకెక్కడా లేదు మహేంద్ర పర్వతం. ఇంద్రుడు పర్వకాలంలో వచ్చి స్నానం చేస్తారక్కడ. ఆ దిక్కులకు రక్షణగా, సమస్తమైన భూలోకానికి సంరక్షణగా ఆ అమ్మవారు అక్కడ ఉంది, కన్యాకుమారి, కన్యాస్వరూపంగా.
అందుకే అది పెద్ద కొండ కాదు. ఎందుకని హనుమత్ పాదం చేత పీడింపబడి దిగబడ్డది కొంత దూరం. అలాగే ఇంకో కొండ ఉంది, వింధ్యపర్వతం, చాలా పెద్దది ఎత్తయింది. మనం భోపాల్ ఇటార్సీ వెళుతూ ఉంటే మనకు కనపడుతుంది పెద్ద పెద్ద గుంటలు గింటల్లాగా, అది వింధ్యపర్వతమే. మరి అలా ఉన్న వింధ్యపర్వతం ఇట్టా అయింది ఏమిటన్నారు అగస్త్యుల వారి. నాయన దగ్గర కొంచెం తగ్గు, శిష్యుడు అగస్త్యుడికి ఈయన. నేను దక్షిణ దిక్కు వెళ్ళాలా, అక్కడి నుంచి వచ్చినప్పుడు పెరుగుదాను, ఆయన రాను రాలే, వీడు పెరగను పెరగలే. శృంగాలు కదిలినాయి, చెట్లు కదిలినాయి, పుష్పాలు కదిలినాయి, ఫలాలు రాలినాయి, పుష్పాలన్నీ మీద పడుతున్నాయి. హార నూపుర సంయుక్త కేయూర పారిబర్హార్యధరా విస్మితా సస్మితా తస్థు ఆకాశే స్త్రియ. గంధర్వ యక్ష కిన్నరగా కింపురుషాది గంధర్వుల యొక్క స్త్రీలు హారాలు నూపురాలు అలంకారాలతో అంబర విహారం చేస్తున్నారు. ఈ హనుమంతుడు పెరగటం, ఈ పర్వతం కుంగటం, ఈ భయంకర ఆకారం చూసి ఆశ్చర్యపడి నవ్వుకున్నారు, ఇది ఎక్కడ్రా బాబు అని. ఆ మహర్షులు, బ్రహ్మర్షులు, దేవర్షులు, ఏష పర్వత సంకాశ హనుమన్ మారుతాత్మజ తితీర్షతి మహావేగ సముద్రం మకరాలయము. పర్వతంలాగా ఉన్నాడే, మహావేగవంతుడే, అమిత శక్తి ప్రాభవం కలిగినటువంటి వాడే. ఎంత పని చేయదలిచాడు. రామార్థము వానరార్థంచ చికీర్షన్ కర్మ దుష్కరం సముద్రస్య పరం పారం దుష్ప్రాపము ప్రాప్తుమిచ్చతి. ఎవరి కోసం చేస్తున్నాడు ఈ పని? రామాయ, శ్రీరామచంద్ర ప్రభు వారి సేవ కోసం. అంతేకాదు, వానర జాతికి ఆనాటి నుంచి ఈనాటి వరకు పరువు ప్రతిష్టలు హనుమంతుడి వల్లే వచ్చినాయి. సుందరకాండ పారాయణ చేస్తే కోతి కనపడుతుంది. స్వప్నంలో కోతి కనపడితే అపశకునం. కానీ ఒక్క హనుమద్ ఉపాసన చేసేవారికి కోతి కనపడటం తప్పు కాదు. ఈనాటికి కూడా వానర జాతికింత పరువు మర్యాద యోగ్యత కల్పించారంటే ఆనాటి హనుమత్ పరాక్రమ విక్రమం. దుష్ప్రాపం, ఎంత వారు ఎట్టి సాధనాలతో సాధించలేనటువంటి సముద్రాన్ని దాటదలుచుకుంటున్నాడు. అబ్బా, బ్రహ్మాండమైన తోక, అది పెరిగి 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 వేలాడుతున్నది అని లేవబోతూ ఉంటే ఎలా ఉంది? గరుత్మంతుడి కాళ్ళ దగ్గర పట్టుకున్న సర్పరాజులాగా ఉందిట.